హాయ్ అండి, హలో, అందరికీ నమస్కారం. శుక్రవారం రోజు నేను అంటే కంటిన్యూస్గా చేసుకున్న పనులు కాకుండా ఆ రోజు చేసుకున్న కొన్ని కొన్ని పనులు మాత్రమే మీతో నేను షేర్ చేసుకోగలుగుతున్నాను. అంటే కొద్దిగా బిజీగా ఉండటం వల్ల. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీరు ఈ లైక్ చేయడం వల్ల మరికొంతమందికి ఈ వీడియో రీచ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి కంపల్సరీగా వీడియోని మాత్రం లైక్ చేయండి. చెప్పాను కదా కొద్దిగా బిజీగా ఉన్నానని, అందుకని వీడియో మాత్రం చాలా సింపుల్గా ఉంటుంది. మీరందరూ మన ఛానల్ని మరికొంతమందికి పరిచయం చేయండి. అలా పరిచయం చేయాలంటే ఈ వీడియోని షేర్ చేయండి. అన్నట్టు ఈ వీడియో మీద మీకున్న అభిప్రాయాన్ని నా దాకా చేరాలంటే ఒక మెసేజ్ చేయండి. ఇక నెక్స్ట్ ఫ్రైడే పనుల్లోకి వచ్చేస్తే అందరికీ నమస్కారం. కరెక్ట్గా ఈ టైంకి అయితే కనుక వీడియో పోస్ట్ చేసేసి మీరు పెట్టే మెసేజెస్ చదువుతా రిప్లై ఇస్తూ ఉండేదానండి. కానీ ఆ రోజు అంటే శుక్రవారం రోజు నేను వీడియో పోస్ట్ చేయలేదు. ఇంకా సాటర్డే అయినా సరే పోస్ట్ చేద్దాము అనుకొని ఇక ఇప్పుడు చేసుకునే పనుల్ని వీడియో తీయటం అనేది స్టార్ట్ చేశాను. ముఖ్యంగా మనం ఎంత బిజీగా ఉన్నా సరే చేయవలసిన పనులు పెండింగ్ పెట్టవలసి వచ్చినప్పుడు ఎదుటివారికి ఈ పని ఈ టైంకి చేసేస్తాను అని మాత్రం మనం ఒక చిన్న మాట చెప్తే కనుక ఇచ్చిన మాట కోసం కుదిరినా కుదరకపోయినా సరే వీలు చేసుకొని టైంకి మాత్రం మనం ఆ పనులు అనేది కంప్లీట్ చేసేస్తాం. దీనివల్ల ఇటు మన పనులు అయిపోతాయి, అటు మాట మీద నిలబడటం కూడా చిన్నగా మనకి అలవాటైపోతూ ఉంటుంది. అందుకనే ఇంత బిజీగా ఉన్నా సరే నేను ఫ్రైడే వీడియో పోస్ట్ చేయలేకపోయినా సరే సాటర్డే పోస్ట్ చేస్తానని చెప్పేసేసి నేను మీ అందరికీ మెసేజ్ నేను ఫార్వర్డ్ చేశాను కదా. మరి ఇంకా ఇచ్చిన మాట తప్పితే ఎలాగా, అందుకనే కొద్దిగా వీలు చేసుకొని కొన్ని కొన్ని పనులు మాత్రం ఇలా వీడియో తీస్తూ ఈరోజు నేను పోస్ట్ చేశాను. ఇప్పుడే కదండి, ఎప్పుడైనా సరే నాకు ఆ టైంకి కుదురుద్దో కుదరదో అనుకొని, ఒకవేళ కుదరదు అనుకుంటే మాత్రం కంపల్సరీగా నేను మీకు ప్రామిస్ చేస్తాను, ఈ పని ఈ టైంకి చేస్తాను, లేదా నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటానని చెప్తున్నాను కదా. మీకు చెప్పినట్టుగా నైంటీ ఎయిట్ పర్సెంట్ నేను ఆ పనులు చేస్తున్నానని అనుకుంటున్నాను. మీరేమంటారు? ఇక ఈరోజు అయితే కనుక మార్నింగే ఎయిట్ థర్టీ కల్లా వంట కంప్లీట్ అయిపోయిందండి. ఒక లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలి కదా, చేసేసాను. ఇంకా విశాల్ అయితే కనుక మార్నింగే స్కూల్కి వెళ్ళిపోయాడు, తనకు ఆఫ్ డేనే. విహాస్కి అయితే కనుక ఎగ్జామ్స్ అయిపోయినాయి కాబట్టి ఇంట్లోనే ఉన్నాడు. ఇక తను ఇప్పుడు ఫ్రెష్ అవుతున్నాడు, తనకు మాత్రం టిఫిన్ వేద్దాము అని చెప్పేసి ఇలా కిచెన్లోకి వచ్చేసి వీడియో చేస్తూ మీతో నేను ఇన్ని విషయాలు మాట్లాడగలిగాను. అన్నట్టు నేను చెప్పడం మర్చిపోయాను, నేను చాలా బిజీ బిజీ అని రెండు మూడు రోజులు నేను చెప్తున్నా కదా. అదేంటి అంటే నేను చాలా రోజుల క్రితం ఒక వీడియో చేశానండి. త్రీ మంత్స్ సమ్మర్లో త్రీ మంత్స్ నేను జాబ్ చేస్తానని చెప్పా కదా. ఆ జాబ్ అనేది ఇప్పుడు నేను కంటిన్యూ చేస్తున్నానండి. అదేంటి అంటే ఇంజనీరింగ్ ఎడ్యుకేషన్ కన్సల్టెన్సీ ఆఫీస్ అండి. ఎప్పుడైతే కనుక ఆఫీస్కి వెళ్తూ వర్క్ చేసుకుంటూ ఉండేదాన్ని. ఇప్పుడు యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత వెళ్ళటం కొద్దిగా కష్టంగా ఉంది. అందుకని దానికి సంబంధించిన వర్క్ అనేది నేను ఇంట్లోనే చేస్తూ ఉన్నాను. దానివల్ల కొద్దిగా బిజీగా ఉన్నాను.
ఇక నెక్స్ట్ వచ్చేసి నేను లాస్ట్ వీడియోలో నేను బిజినెస్ చేద్దాం అనుకున్నాను. ఏ బిజినెస్ చేద్దాం అనుకుంటున్నాను మీరు ఏమైనా గెస్ చేయగలరా అని అంటే మన ఫ్యామిలీ మెంబర్స్ చాలామంది రెస్పాండ్ అయ్యారండి. అంటే వాళ్ళకి తోచిన వేలో నేను ఏ బిజినెస్ స్టార్ట్ చేస్తానో చాలామంది నాకు రిప్లైస్ చేశారు. దాంట్లో నేను చేస్తాను అని అనుకున్న బిజినెస్ ఒక ఐదు ఆరుగురు చెప్పారండి. అంటే ఫస్ట్ గెస్ చేసిన వాళ్ళకి ఫస్ట్ ఆర్డర్ నేను ఫ్రీగా పంపిస్తానని చెప్పాను కదా, ఆ గెస్ చేసిన ఐదు ఆరుగురిలో వీరేనండి ఫస్ట్ గెస్ చేసింది. మీరు కనుక వీడియో చూస్తున్నట్లయితే కనుక మీ అడ్రస్ నాకు మెసేజ్ చేస్తారు అని అనుకుంటున్నాను. లేదా నేను వాట్సాప్ నెంబర్ మీకు చెప్పినప్పుడు ఆ వాట్సాప్లో అయినా సరే మీరు అడ్రస్ని నాకు ఫార్వర్డ్ చేయండి. తప్పకుండా ఫస్ట్ ఆర్డర్ నేను మీకే డెలివరీ చేస్తాను. ఇక నెక్స్ట్ బిజినెస్ విషయానికి వస్తే, ఎస్ మీరు గెస్ చేసింది కరెక్టేనండి. హోమ్ మేడ్ గీ బిజినెస్ని చేద్దాం అనుకుంటున్నాను. అంటే నాకు వచ్చే ఆర్డర్స్కి కస్టమర్స్ని కరెక్ట్గా సాటిస్ఫై చేయగలనా అని ఒక చిన్న ఆలోచనతో నేను ఎన్నో అడుగులు వెనక్కేస్తున్నానండి. ఎందుకంటే హోమ్ మేడ్ గీని అడిగిన వాళ్ళందరికీ నేను అంటే వాళ్ళకి ఆర్డర్స్ నేను తీసుకొని వాళ్ళకి పంపించగలనా అనే ఒక చిన్న ఆలోచనతో నేను ఇక్కడ ఆగిపోతున్నాను. కానీ హండ్రెడ్ పర్సెంట్ నేను ఈ బిజినెస్ని మాత్రం స్టార్ట్ చేస్తానండి, అది కొద్దిగా లేట్ అయినా సరే. తర్వాత ఈ ఆన్లైన్ బిజినెస్ గురించి నాకు అంత పెద్దగా తెలియదండి. ఇప్పుడే కొంచెం చిన్న చిన్న విషయాలు తెలుసుకుంటూ ఉన్నాను. ఇంతవరకు నేను ఏ ఆన్లైన్లో ఫుడ్ను ఆర్డర్ చేయటం కానీ ఇలా ఆయిల్స్ తెప్పించుకోవటం కానీ ఏదీ చేయలేదు ఇప్పటివరకైతే కనుక. ఒకవేళ మీరేదన్నా సరే ఆన్లైన్లో ఇవేమన్నా తెప్పించుకున్నా ఆ బిజినెస్ గురించి తెలిసినా సరే నాకు ఒక చిన్న మెసేజ్ చేయండి, నాకు కొద్దిగా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఇక ఇప్పుడైతే కనుక దోశలు వేసి తనకి ఇచ్చేస్తున్నాను. ఇక నేను టిఫిన్ విషయానికి వస్తే ఈరోజు ఫ్రైడే కండి, టిఫిన్ అయితే తీసుకోలేదండి. కొద్దిగా హెల్తీగా అంటే ఫ్రైడే మనందరం హెల్తీ ఫుడ్ తీసుకుంటున్నాం కదా. ఇంట్లో అయితే ఈ ఫ్రూట్స్ ఉన్నాయండి. ఇప్పుడు నేను ఈ ఫ్రూట్స్ మొత్తం తీసేసుకుంటాను. అసలు ఇంకా టిఫిన్ అయితే చేయను. మార్నింగ్ మాత్రం డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాను. అంటే ఫ్రైడే హెల్తీ ఫుడ్ నేను మార్నింగ్ డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాను. టిఫిన్కి అయితే కనుక ఫ్రూట్స్ తీసుకున్నాను. ఈవినింగ్ మాత్రం ఒక గ్లాస్ జ్యూస్ తీసుకుంటాను. ఇదే నా అంటే ఫ్రైడే రోజు నా హెల్తీ ఫుడ్ అండి. ఇక అమౌంట్కి వస్తే అంటే మనీ సేవింగ్ విషయానికి వస్తే ఈ రోజైతే కనుక నేను మనీ ఏవీ సేవ్ చేయలేదండి. వీలైతే కనుక ఈ వీక్ది రేపు ట్యూస్డేది రెండూ కలిసి నేను ట్యూస్డే రోజే సేవ్ చేద్దాం అనుకుంటున్నాను. నాలో నాకు నచ్చని ఒక విషయం ఏంటంటే నేను అస్సలు వాటర్ అనేవి ఎక్కువ తీసుకోనండి. అందుకని ఈ మధ్య ఏంటంటే కిచెన్లోకి వెళ్ళినప్పుడల్లా ఒక గ్లాస్ వాటర్ తాగటం మాత్రం అలవాటు చేసుకున్నాను. ఇది సమ్మర్ సీజన్ కదా, అందుకని మార్నింగే నేను ఇలా టిఫిన్ సెక్షన్ అంతా అయిపోయిన తర్వాత మార్నింగే త్రీ లేదా ఫోర్ బాటిల్స్ వాటర్ మొత్తం ఇలా పట్టేసుకొని ప్రతి రూమ్లో హాల్లో మాత్రం వన్ వన్ బాటిల్ అలా పెట్టేస్తాను. నేను ఏదైనా పనుండి రూమ్లోకి వెళ్ళినా లేదన్నా హాల్లోకి వెళ్ళినా సరే కొద్దిగా వాటర్ తాగేస్తాను. అంటే అక్కడ బాటిల్ ఉంటుంది కాబట్టి తీసుకొని వాటర్ తాగేస్తాను. మీలో ఎవరికైనా సరే వాటర్ ఎక్కువగా తీసుకోవటం అలవాటు లేకపోయినా తర్వాత తాగుదాంలే అని చెప్పేసి ఆ పనిని స్కిప్ చేస్తున్నా సరే ఈ పని అలవాటు చేసుకోండి. మీరు వెళ్ళి ప్రతి రూమ్లో ఒక్కొక్క బాటిల్ వాటర్ పెట్టుకున్నారు అంటే వాటర్ బాటిల్ కనిపించినప్పుడల్లా కొద్దిగా వాటర్ తాగుతూ ఉంటుంటే రోజు మొత్తంలో two to three litres water మాత్రం తీసుకోవచ్చండి.
అంటే రోజుకి రెండున్నర లీటర్ల వాటర్ అయినా సరే కంపల్సరీగా తీసుకోవాలంట. అందుకని నేనైతే కనుక ఇంకా ఈ అలవాటు చేసుకొని మరి ఇలానే కంటిన్యూ చేస్తున్నాను. నేను ఇలా చేస్తున్నాను కదా, పిల్లలు కూడా ఒక్కొక్కసారి కిచెన్లోకి వెళ్ళి వాటర్ తాగటానికి వాళ్ళకి చాలా బద్ధకం వేస్తుందండి. ఆ టైంలో ఇక వాళ్ళు ఏం చేస్తున్నారంటే, నేను బాటిల్స్ పెట్టేస్తున్నా కదా, ఆ టైంలో అక్కడ ఉన్నా లేదా రూమ్లో ఉన్నా సరే వాళ్ళు కూడా చక్కగా వాటర్ తాగేస్తున్నారు. నేను చేసే ఈ చిన్న పని ఇద్దరికి యూజ్ అవుతుంది కాబట్టి కంటిన్యూస్గా ఈ పని మాత్రం మార్నింగే చేసేస్తానండి. అన్నట్టు విజయవాడలో గురువారం అయితే కనుక, అంటే గురువారం నైట్ బాగా వర్షం పడిందండి. నేనైతే కనుక గురువారం ఈవినింగ్ అనుకుంటా ఈ బట్టలు ఆరేసాను. కానీ చెప్పాను కదా, ఫస్ట్ నాకు బద్ధకంగా అనిపించే పని ఇది ఒకటండి. బట్టలు ఆరేసానంటే కనుక వాటిని తీసి మడత పెట్టాలంటే నాకు చాలా టైం పడుతుంది. ఇంకా నిన్న ఆరేసాను కదా, బట్టలు అయితే తీయలేదు, కానీ వర్షం పడినా సరే చక్కగా తడవకుండానే ఉన్నాయి. ఇంకా అవి ఇప్పుడు తీసుకొచ్చేసి ఫోల్డ్ చేసి పెట్టేస్తున్నాను. ఈ పని బద్ధకం కదా, దీన్ని మాత్రం అసలు స్కిప్ చేయనండి. బయట నుంచి వైర్ మీద నుంచి బట్టలు తెచ్చానంటే వెంటనే ఫోల్డ్ చేసి మాత్రం కబోర్డ్స్లో పెట్టేయాలి. లేదా నేను ఒకవేళ కబోర్డ్స్లో పెట్టలేదా అవి మాత్రం చైర్లో కానీ లేదా సోఫాల మీద కానీ అలానే ఉండిపోతాయి. అలా ఉండటం నాకు ఇష్టం ఉండదు కాబట్టి వెంటనే ఫోల్డ్ చేసి పెట్టి, అంటే ఫోల్డ్ చేసేసి కబోర్డ్స్లో పెట్టడం మాత్రం బాగా అలవాటు చేసుకున్నాను. ఇప్పుడైతే కనుక ఇవన్నీ కబోర్డ్స్లో పెట్టేశాను. చెప్పాను కదా, అలా వాటర్ బాటిల్ కనిపిస్తే మాత్రం ఒక్కసారి వాటర్ తాగేసేసి మిగతా పనులు అనేవి స్టార్ట్ చేస్తాను. ఇంకా ఇంట్లో పనులైతే ఏమీ లేవండి, దాదాపుగా అన్ని పనులు నేను కంప్లీట్ చేసేసుకున్నాను. తర్వాత నేను ప్రతి వీడియోలో టూ టూ జ్యూసెస్ చేసి చూపిస్తున్నా కదా, ఈ రోజైతే కనుక మ్యాంగో అండ్ యాపిల్ జ్యూస్ని ఎలా ప్రిపేర్ చేసుకుంటాను అంటే ఇంట్లో నేను ఎలా టేస్టీగా ప్రిపేర్ చేసుకుంటానో మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ మామిడికాయ తీసుకొని పైన పీలు మొత్తం శుభ్రంగా తీసేసి జ్యూస్ని మొత్తం ఈ గిన్నెలోకి తీసేసుకుంటాను. ఈ జ్యూస్ని ఇలా తీసుకునేటప్పుడు దీంట్లో కొద్దిగా పీచు పదార్థం అలానే జ్యూసు మొత్తం వచ్చేస్తుంది కదా, అలా వచ్చేసిన దాన్ని ఫిల్టర్ చేయకుండా ఫస్ట్ నేను మిక్సీలో వేసేస్తాను. అలా మిక్సీలో వేయటం వల్ల ఈ జ్యూస్ అనేది స్మూతీ టెక్చర్ వస్తుందండి. చాలా బాగుంటుంది. అంటే జ్యూస్ అనేది చాలా స్మూత్గా ఉంటుంది. మీరు కనుక ఇలానే అంటే మిక్సీ పట్టకుండా ఇలానే కనుక ఫిల్టర్ చేసేస్తే కనుక అంత స్మూత్గా ఉండదండి. ఇప్పుడు చూడండి, ఇందాక చేసిన జ్యూస్కి ఇప్పుడు చేసిన జ్యూస్కి ఎంత తేడా ఉంటుందో. ఒక్కసారి ఒక ఫైవ్ సిక్స్ సెకండ్స్ మిక్సీ పట్టేసేసి జ్యూస్ చేస్తే, సారీ జ్యూస్ని ఫిల్టర్ చేస్తే మాత్రం ఈ స్ట్రక్చర్ వస్తుంది. తాగటానికి కూడా చాలా స్మూత్గా చాలా బాగుంటుంది మ్యాంగో జ్యూస్. ఇప్పుడు ఈ జ్యూస్ని అయితే కనుక ఒక బౌల్లో పోసేసి పక్కన పెట్టేస్తున్నాను. ఇక నెక్స్ట్ అంటే ఇది బౌల్లో పోసేసిన తర్వాత యాపిల్ జ్యూస్ని ప్రిపేర్ చేస్తాను కదా, యాపిల్స్ని పైన పీల్ మొత్తం తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇలా బౌల్లో తీసుకున్నాను. తర్వాత అంటే ఈ ముక్కలు మొత్తం మునిగేటట్లుగా దీంట్లో పాలు పోసుకోవాలండి. అంటే కాచి చల్లార్చిన పాలు ఫ్రిడ్జ్లో పెట్టేశాను కదా, ఆ పాలు కూడా చల్లగానే ఉన్నాయి. ఈ ముక్కల్లోకి అంటే ముక్కలు మొత్తం మునిగిపోయేటట్టుగా పాలు పోసుకొని దాంట్లో యాలకుల పొడి కూడా యాడ్ చేసుకోవాలి. నేనైతే కనుక ఒక యాలక్కాయ మాత్రమే వేశాను. ఇప్పుడు ఈ బౌల్లో ఉన్న మొత్తాన్ని మిక్సీ పట్టేసేసి, కావాలి అనుకుంటే అంటే సరిగ్గా నలగకపోతే ఒకసారి ఫిల్టర్ చేసుకోవచ్చు, లేదా బాగా నలిగిపోతే కనుక ఒక బౌల్లో చక్కగా తీసేసుకోవచ్చు. కానీ ఈ యాపిల్ జ్యూస్ చేసుకునేటప్పుడు పచ్చి యాపిల్తో జ్యూస్ చేసుకోవచ్చండి. ఇప్పుడు నేను అదే చేశాను. లేదా యాపిల్ జ్యూస్ కొద్దిగా స్మూత్గా ఉండాలి అంటే కనుక యాపిల్ని కొద్దిగా బాయిల్ చేసి నేను చెప్పిన ప్రాసెస్ని ఫాలో అవ్వచ్చు. దీంట్లో వన్ వన్ స్పూన్ మాత్రమే కొద్దిగా పటిక బెల్లం వేశాను, అంటే షుగర్కి బదులుగా పటిక బెల్లం వేశాను. తర్వాత వాటర్తో చేసిన ఐస్ క్యూబ్ ఏమో మ్యాంగోలోకి, అలానే పాలతో చేసిన ఐస్ క్యూబ్ ఏమో ఈ యాపిల్ జ్యూస్లోకి మాత్రం వేసేస్తున్నాను. కానీ ఒక్కసారి ఈ జ్యూసెస్ని ఇలా చేసి చూడండి. మ్యాంగో జ్యూస్ అంటే అది నార్మల్గా అందరూ చేసేదే, కానీ యాపిల్ జ్యూస్ని ఒక్కసారి ఇలా చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు ఎంతో ఇష్టంగా కూడా తాగుతారు. యాపిల్ జ్యూస్లో అస్సలు వాటర్ని యాడ్ చేయొద్దండి, అసలు బాగుండదు. చక్కగా నేను చెప్పిన ప్రాసెస్లో చేసేయండి, ఎందుకని చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తాగుతారు. చెప్పాను కదా. ఇప్పుడైతే కనుక ఈ జ్యూస్ విహాస్ నేను ఇద్దరం తాగేస్తాం. తనైతే కనుక మ్యాంగో జ్యూసే తాగుతాడండి. తనకి ఈ సమ్మర్లో మ్యాంగోస్ అంటే చాలా ఇష్టము. పెరుగన్నంలో కంపల్సరిగా నాకైనా తనకైనా మామిడికాయ ఉండాలండి. అలానే రోజుకు గ్లాస్ జ్యూస్ మాత్రం తాగుతాడు. ఇంకా నేనైతే కనుక మొన్న బజార్ వెళ్ళినప్పుడు చూశానండి, డజన్ ఎనిమిది వందలు చెప్పారు. ఒక హాఫ్ డజన్ నేను త్రీ హండ్రెడ్కి తీసుకున్నాను. అంత టేస్టీగా లేవు కానీ ఓకే తాగేసేయచ్చు కొద్దిగా షుగర్ కలుపుకొని. ఇక ఇక్కడి నుంచి మాత్రం ఈవినింగ్ సిక్స్కి ఈ వీడియోని షూట్ చేశానండి. అంటే ఇందాక త్రీ థర్టీ ఫోర్ ఆ టైంలో ఈ పార్సిల్స్ వచ్చినాయి ఇంటికి. ఇవి అక్క ఆర్డర్ చేశారండి. అవి ఏంటి అంటే ఇక్కడ బ్లాక్ కిస్మిస్ అనేవి దొరకట్లేదు సరిగ్గా. నేను అక్కకు ఫోన్ చేస్తే సరే నేను ఆన్లైన్లో తెప్పించుకున్నాను, ఒకసారి ట్రై చేసి చూడు చాలా బాగున్నాయి అని చెప్పేసి పెట్టారు. అంటే కేజీ వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. బయట అయితే కనుక పావు కేజీ వన్ ట్వంటీ రూపీస్ ఉన్నాయి. తర్వాత ఇవైతే కనుక సన్ఫ్లవర్ సీడ్స్ అండి, ఇవి కూడా తనే పంపించారు. ఇప్పుడు ఈ బాక్సెస్లో ఉన్నవి అంజీరానండి. ఇవి టూ బాక్సెస్ పంపించారు. అంటే కేజీ అంజీరా వచ్చేసి సిక్స్ హండ్రెడే పడిందండి. ఇవి కూడా ఎక్కడి నుంచి ఆర్డర్ పెట్టారు అంటే రిలయన్స్ స్మార్ట్లో ఆర్డర్ పెట్టారు. మార్నింగ్ చెప్పా కదా, ఈవినింగ్ ఒక జ్యూస్ తాగితే మాత్రం నా హెల్దీ డైట్ అనేది కంప్లీట్ అయిపోతుందని. ఇప్పుడు నేనైతే కనుక మ్యాంగో జ్యూస్ తాగేస్తున్నాను. దాంట్లో కూడా కిస్మిస్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను, లేకపోతే దానిమ్మ గింజలు ఉన్నా కూడా వేసుకోవచ్చండి, చాలా బాగుంటాయి. అన్నట్టు ఇందాక నేను అవి ఆర్డర్ పెట్టించుకున్నా కదా, అవి కూడా ఎందుకు అంటే ఒక మంచి హెల్దీ అండ్ స్ట్రెంగ్త్ ఇచ్చే డ్రింక్ని తాగుదాము అనుకుంటున్నానండి. అది కూడా అక్క త్రీ మంత్స్ నుంచి కంటిన్యూ చేస్తున్నారు ఆ డ్రింక్ని, మంచి రిజల్ట్ ఉంది కాబట్టి నాకు అవన్నీ ఆర్డర్ పెట్టి పంపించి ఆ డ్రింక్ తాగమని చెప్తున్నారు. ఆ డ్రింక్ ఏంటో నేను మీతో కంపల్సరీగా షేర్ చేసుకుంటాను. మన ఫ్యామిలీ మెంబర్స్ చాలామందికి ఆ డ్రింక్ హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. దానికి కావాల్సినవి సన్ఫ్లవర్ సీడ్స్, అంజీరా, బ్లాక్ కిస్మిస్, బాదం, శనగ్గింజలు, డేట్స్, అలానే చియా సీడ్స్. ఇంతవరకు అయితే కనుక నేను తెప్పించుకున్నాను. ఆ డ్రింక్ నేను ఎలా ప్రిపేర్ చేసుకుంటానో, ఏ టైంలో తాగుతానో, ఆ డ్రింక్ తాగిన తర్వాత ఏం తింటానో అన్నీ మీతో నేను షేర్ చేసుకుంటానండి. అన్నట్టు వీడియో మీకు నచ్చిందా? నచ్చితే కనుక ఓ లైక్ చేయండి, ఓ మంచి కామెంట్ చేయండి. నెక్స్ట్ ట్యూస్డే వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు thank you.